அது வேறதுக்கு நல்ல பவுடர் பண்ணி இங்க போய் கரண்ட் செட் பண்ணுங்க இங்க வந்து நம்ம அதுக்குள்ள வந்து செட் பண்ணுங்க இங்க எல்லாரும் அது என்ன தெரியல அது என்ன 되는து இல்ல வேறதுல வேற மாதிரி கலர் போட்டறேன் இங்க வந்து మేర్నేని స్వర్ణలత గారు ఇచ్చిన ప్రియాది మేరకు వాళ్ళ అత్తగారైన మేనేని ప్రేమలతను రఘునందన్ రావు అనే వ్యక్తి వారిని అనుమానం కూడా అని చెప్పిన ప్రియాది మేరకు అత్యకేసిందన దర్యాప్తు చేపట్టినా దర్యాప్తులో భాగంగా ఎవరైతే ముద్రాలన్నారో ముద్రాల ప్రేమలత ఇలా ఉదయం నిజామాబాద్ నిజాంబాద్ వెళ్ళిపోతుంది నిజామాబాద్ వెళ్ళి రిటర్న్ రాత్రి వస్తుంటాయి ఇతరుడు అక్కడే వాళ్ళ కోళ్ళ ఫాంప్ దగ్గర ఉన్న నిందితుడు రవిడందంటారు అవసరంగా రవిడన్నారు ఈ చూస్తారు చూడగానే ఆమె ఈమె తిట్టడం మొదలుపడుతుంది దాంతోపాటు ఏంటంటే గతంలో అతనికి మధ్యలో గోడలు ఉంటాయి ఒక వన్ ఇయర్ కింద పంచాయతీ వేస్తే పంచాయతీలో పెద్ద మనుషుల సమక్షంలో ఏంటంటే రఘునందన్ రావు ఉంటే తప్పు అని నిర్ణయించి అతను ఒకసారి కూడా చెప్పించడం జరుగుతుంది అది దృష్టిలో పెట్టుకొని ఎప్పుడు ఈ మధ్య తిరుగుతుంది మనం ఇలాగ ఏదన్నా చేయాలని ఉండేటప్పుడు మనకు ఎప్పటి నుంచో మనసు అవుతుంది ఆమె ఒంటరిగా చీకట్లో నైన్ ఫార్టీ ఫైవ్ తొమ్మిది నలభై ఐదు రాత్రి ప్రాంతంలో రావడం గౌనేసి మరి ఏంటంటే అదే ఆధునిక భావించి అక్కడ ఉన్న కర్రతోటి తల మీద బలంగా కొడితే ఏంటంటే ఆమె రక్తస్రావం కింద పడుతుంది కింద పడిపోయిన తర్వాత మళ్ళీ కట్టెతోడు కొట్టి తర్వాత అక్కడే ఉన్న బండతోడు కూడా తల మీద మూడి చంపేస్తాడు చంపేసి ఆ నెడిపాటిని ఏదైతే ఉందో అక్కడ నుంచి రెండు కాళ్ళు తీసుకొని ఇచ్చుకుంటూ వచ్చి ముద్దురాలి ఇంటి ముందర ఉన్న ఒక సిమెంట్ గాజుల బావి లోతు తక్కువ ఉంటే దాంట్లో వేసి దాంట్లో మైన కలిపి వెళ్ళిపోతాడు ఈ దర్యాప్తులో భాగంగా మేము ఈరోజు నిందితుడిని అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం